Welcome to the M M Media Matrix. బీహార్లోని కరకట్లో ప్రయాణిస్తున్న నరేంద్ర మోడీ గారు ఉగ్రవాదుల గురించి మళ్ళీ ఒకసారి తన మనసులోని మాట బయట పెట్టేశారు. ఎప్పటికైనా నేను మాట తప్పను, నేను మాట తప్పే వ్యక్తిని కాదు, ఏదైనా మాట ఇచ్చానంటే దాన్ని నిలబెట్టుకొని తీరుతానని చెప్పుకొచ్చారు. అయితే ఇంతకు ముందు ఉగ్రవాదుల్ని మట్టి కరిపిస్తానని చెప్పి ఇదే గడ్డపైన, ఇదే బీహార్ గడ్డపైన మాట ఇచ్చాను. ఇప్పుడు ఉగ్రవాదుల్ని అంతమొందించిన తర్వాతనే ఈ గడ్డపైన అడుగు పెట్టాడు అడుగు పెట్టాను. దేశం లోపలైనా దేశం బయటైనా శత్రువుని వదిలే ప్రసక్తే లేదు. ముఖ్యంగా ఉగ్రవాదాన్ని ఎప్పటికీ వదిలే ప్రసక్తే లేదు. ఉగ్రవాదులు పుడుతూ ఉన్న కొద్దీ మన దేశం వారిని హరించుకుంటూ రావాల్సిందే, వారికి శిక్ష ఎప్పటికీ తప్పదని చెప్పుకొచ్చారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని నరేంద్ర మోడీ గారు స్పష్టం చేశారు. నూట నలభై కోట్ల మంది సాక్షిగా చెబుతున్నాను, ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. ఎప్పుడైతే ఉగ్రవాదులు పహల్గాంలో చొరబడి మన దేశ ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తుడిపివేశారో, సింధూరం యొక్క బలమేంటో మనం రుచి చూపించాము పాకిస్తాన్కి. అంతేకాకుండా పాకిస్తాన్లోకి మూడు సార్లు చొచ్చుకెళ్ళి మరి ఆ దేశంపై దాడులు చేశాము. ఎప్పుడైనా సరే భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరుగుతుంటే పాకిస్తాన్ ఓడక తప్పదు, ఇది మూడోసారి అని చెప్పుకొచ్చారు.
और पाकिस्तान समझ ले, तीन बार घर में घुस करके मारा है तुम्हें। हम शक्ति को पूजने वाले लोग, हम महिषासुर मर्दिनी को पूजते हैं। बंगाल टाइगर की इस धरती से एक सौ चालीस करोड़ भारतीयों का ऐलान है, ऑपरेशन सिंदूर अभी खत्म नहीं हुआ है।
మన దేశం యొక్క బ్రహ్మోస్ క్షిపణులు పాకిస్తాన్కి నిద్ర పట్టకుండా చేశాయని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ సభలో మాట్లాడుతూ మన దేశం యొక్క బ్రహ్మోస్ క్షిపణులు పాకిస్తాన్లోకి చొచ్చుకెళ్లి మరి అక్కడ ఉగ్రవాద స్థావరాన్ని ధ్వంసం చేశాయని చెప్పుకొచ్చారు. అయితే మన దేశం యొక్క ఆర్మీ తెగువ సామర్థ్యాన్ని చూసి పాకిస్తాన్ భయపడి ఉద్దం యుద్ధం ఆపండోయ్ బాబు అని బతిమలాడుకుంటూ వచ్చిందని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఆపరేషన్ సింధూర్ సత్తా ఏంటో, భారత్ సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసేలా చేసిందని చెప్పుకొచ్చారు. ఎప్పటికైనా భారతదేశం యొక్క విలువ ప్రపంచానికి తెలుస్తుందని, ఆపరేషన్ సింధూర్ యొక్క సత్తా ఏంటో ప్రపంచానికి తెలుస్తుందని చెప్పుకొచ్చారు.
हमने पाकिस्तान में आतंकियों के ठिकाने घर में घुसकर सैकड़ों मील अंदर जाकर तबाह कर दिए।
और हमारी सेना ने ऐसा पराक्रम किया, ऐसा पराक्रम किया कि पाकिस्तानी सेना को गिड़गिड़ाकर युद्ध रोकने की मांग करने पर मजबूर होना पड़ा। स्वतंत्रता संग्राम की इस धरती से सेना के शौर्य को बार बार सैल्यूट करता हूं। मैं फिर कहना चाहता हूं, ऑपरेशन सिंदूर के दौरान जो दुश्मन गिड़गिड़ा रहा था वो किसी धोखे में न रहे। ऑपरेशन सिंदूर अभी खत्म नहीं हुआ है।
ఎలాంటి అణ్వాయుధ బెదిరింపులకు భయపడే ప్రసక్తి లేదని నరేంద్ర మోడీ గారు స్పష్టం చేశారు. అంతేకాకుండా భారత్పై జరిగే ప్రతి ఉగ్రదాడికి భారత్ ధీటుగా సమాధానం ఇస్తుందని చెప్పుకొచ్చారు. అయితే ఉగ్రదాడి ఉగ్రవాదులకి ఎప్పుడు ఎలా సమాధానం ఇవ్వాలో, ఎప్పుడు వారిని అంతం చేయాలో అనే అంశం మీద భారత్ యొక్క ఆర్మీని నిర్ణయించుకుంటుందని, ఆర్మీకి మనం చెప్పాల్సిన పని లేదని చెప్పుకొచ్చారు. మోడీ గారు ఎప్పుడు దొరుకుతారా, తనపై ఎప్పుడు విమర్శల వర్షం కురిపిద్దామా అని ఎదురు చూస్తున్న ప్రతిపక్ష నాయకుడైన రాహుల్ గాంధీ మరోసారి వార్తల్లోకి ఎక్కారు. అయితే పాకిస్తాన్ జరిపిన దాడుల్లో భాగంగా పూంచ్ అనే గ్రామం, జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ అనే గ్రామం చాలా విధ్వంసం సృష్టించిందని, అక్కడ విధ్వంసం జరిగిందని చెప్పుకొచ్చారు. అయితే లోక్సభలో ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారికి లేఖ రాసుకొచ్చారు. నేను పూంచ్లో పర్యటించాను. ఆ పర్యటనలో భాగంగా నలుగురు నలుగురు పిల్లలతో సహా పద్నాలుగు మంది మరణించారు. అంతేకాకుండా అనేకవంతమైన ఇళ్ళు, షాపులు, హాస్పిటళ్ళు, స్కూళ్ళు అనేకవంతంగా ధ్వంసమయ్యాయని, వారికి ప్రత్యేకమైన ప్యాకేజీ అందించాలని, వారి యొక్క వారి యొక్క బాధని అర్థం చేసుకోవాలని చెప్పారు. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారు మైక్ దొరికితే చాలు నేను భారతదేశాన్ని రక్షిస్తున్నాను, ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేశాను, పాకిస్తాన్పై విధ్వంసం సృష్టిస్తున్నాను అని చెప్పుకొస్తున్నాడే కానీ ఎందుకు యుద్ధాన్ని ఆపాడు నరేంద్ర మోడీ గారు? ఎందుకు ట్రంప్ చెప్తే యుద్ధాన్ని ఆపారు? ట్రంప్కు భయపడుతున్నారు ఎందుకు అని మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఎప్పుడు అంశం దొరుకుతుందా నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడడానికి అని ఎదురు చూస్తున్న రాహుల్ గాంధీ ఈ ఈ విధంగా మోడీపై విధ్వంసం విరగబడ్డారు. ఓవైపు ఉగ్రవాదుల నుండి భారతదేశాన్ని ఎలా కాపాడుకోవాలి, భారతదేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలి, ఇతర దేశాల నుండి భారతదేశాన్ని ఎలా కాపాడుకోవాలని అనే ఆలోచనలో నరేంద్ర మోడీ గారు ఉంటే బీజేపీలపై ఎప్పుడు విమర్శల వర్షం కురిపించాలని కాంగ్రెస్ నేతలు ఎదురు చూస్తున్నారు. రాహుల్ గాంధీ ఆల్రెడీ ఈ విధంగా నరేంద్ర మోడీపై విమర్శల వర్షం కురిపించారు. మరోసారి మన దేశం యొక్క రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నరేంద్ర మోడీపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందని ఎదురు చూస్తున్న రేవంత్ రెడ్డి గారు మరోసారి విమర్శల వర్షం కురిపించారు. అయితే ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఎన్ని యుద్ధ విమానాలు, ఎన్ని రఫేల్ యుద్ధ విమానాలు ఫెయిల్ అయ్యాయో, ఎన్ని రఫేల్ యుద్ధాలు నేలకూరాయో వాటి యొక్క లిస్టు చెప్పాలని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా సికింద్రాబాద్ కంటోన్మెంట్ అనేది భారతదేశానికి గుండె వంటిది. సికింద్రాబాద్లో తయారైన రఫేల్ యుద్ధ విమానాలు మాత్రమే భారతదేశ పాకిస్తాన్ నుండి భారతదేశాన్ని కాపాడాయి. ఇతర దేశాల నుంచి అనేకవంతమైన కాంట్రాక్ట్లు ఇచ్చి, కొన్ని వేల కోట్ల కాంట్రాక్ట్లు ఇచ్చి ఇతర దేశాల నుంచి యుద్ధ విమానాన్ని తెప్పించుకున్నారు నరేంద్ర మోడీ గారు. అవి ఏ మాత్రం కూడా పనిచేయలేదు. పాకిస్తాన్ చేసిన దాడుల్లో ధ్వంసమయ్యాయని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారు ఎందుకు ట్రంప్కు భయపడుతున్నారు? ఆపరేషన్ సింధూర్తో భారతదేశాన్ని రక్షించయ్యా అని వీర సింధూరం వీర తిలకం దిద్ది మనం యుద్ధానికి పంపితే ఆయన నరేంద్ర ట్రంప్ యొక్క మాటలు విని భయపడి వెనుకకు తిరిగారు, యుద్ధాన్ని ఆపేశారు. ఎందుకు ట్రంప్కు భయపడుతున్నారు, ఎందుకు యుద్ధాన్ని ఆపేశారని చెప్పి సేమ్ రాహుల్ గాంధీ ఎలాగైతే మాట్లాడారో అతని యొక్క దారిలో నడుస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. గుండెల్లో ధైర్యం ఉన్నవాడే యుద్ధాన్ని గెలుస్తారని మాట్లాడుకుంటూ వస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అయితే సోనియా గాంధీ సోనియా గాంధీ కాలంలో కానీ, ఇందిరాగాంధీ కాలంలో కానీ ఎప్పుడు పాకిస్తాన్తో యుద్ధం జరిగినా కూడా భారతదేశమే గెలుచుకుంటూ వచ్చింది. ఎప్పుడు పాకిస్తాన్కి భయపడలేదు భారత్. అంతేకాకుండా పాకిస్తాన్ యొక్క సైనికుల్ని మోకాళ్ళ మీద నిలబెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ని రెండు ముక్కలుగా చేసింది. ఒకవేళ అమెరికా బెదిరించినా కూడా భారత్ ఎప్పుడూ అమెరికాకి లొంగలేదు, అమెరికా యొక్క మాటలకి భయపడలేదని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా గల్వాన్ లోయలో కల్నల్ సంతోష్ కుమార్ని చైనా చంపేసినప్పుడు చంపేసినా కూడా భారతదేశం పట్టించుకోకుండా నిట్టూరు పురుస్తుందని చెప్పుకొచ్చారు.
ఉండాలి, యుద్ధం అంటే వెన్నెముక ఉండాలి, యుద్ధం అంటే యుద్ధ తంత్రం ఉండాలి, యుద్ధ నీతి ఉండాలి, గుండెల్లో ధైర్యం ఉండాలి. గుండెల్లో ధైర్యం ఉన్న నాయకుడే యుద్ధాన్ని గెలిపిస్తాడు, యుద్ధ తంత్రాన్ని పన్నగలుగుతాడు. అందుకే ఇవాళ తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెలో, భారతదేశం నలుమూలల నూట నలభై కోట్ల ప్రజలు ఇవాళ ఆనాటి ఇందిరమ్మని గుర్తు చేసుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో చైనా అతి తెలివితేటలు ప్రదర్శించి భారతదేశం మీద యుద్ధం ప్రకటించింది. ఆనాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు తిప్పి కొట్టడమే కాదు, చైనాను ఓడించి మోకాళ్ళ మీద కూసబెట్టి చైనాకు గుణపాఠం చెప్తే మన్న మన్న జరిగిన చైనా దురాక్రమణ నాలుగు వేల స్క్వేర్ కిలోమీటర్లు ఈరోజు భారత భూభాగాన్ని ఆక్రమించుకున్నారు. కర్నల్ సంతోష్ బాబు సూర్యాపేట కోదాడ బిడ్డ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గానికి సంబంధించిన కర్నల్ మన ఆర్మీ జవాన్ను చైనా పొట్టన పెట్టుకుంటే కనీసం నరేంద్ర మోడీ గారు చైనాకు తిరిగి జవాబు చెప్పే పరిస్థితిలో లేరు.
రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ వ్యాఖ్యల్ని తరిమి కొట్టేశారు బండి సంజయ్. అయితే బండి సంజయ్ రేవంత్ రెడ్డి గారు జై హింద్ పేరుతో ఒక ర్యాలీని నిర్వహించి రాహుల్ రాహుల్ గాంధీని కాపాడడం కోసం రాహుల్ గాంధీ యొక్క పీఆర్ స్టంట్గా ఉపయోగపడుతున్నారు. అందుకే బీజేపీపై విమర్శల వర్షం కురిపిస్తున్నారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా గత దశాబ్దాలుగా కాంగ్రెస్ అధికారంలో ఉంది. గత దశాబ్దాలుగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కూడా పీఓకేని ఎందుకు ఆక్రమించుకోలేదు? అప్పటి నుంచి ఉగ్రవాదాన్ని ఎందుకు ఆపలేకపోయింది? కార్గిల్ వార్ టైంలో ఎన్డీఏ అధికారంలో ఉంది. ఎప్పుడైతే పాకిస్తాన్ భారతదేశంపై దాడులకు పాల్పడిందో వెంటనే భారత్ యొక్క ఆర్మీ సైనికుల్ని పాకిస్తాన్ యొక్క సైనిక సైనికుల్ని తరిమి కొట్టేసింది. మరి భారతదేశం కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు భారతదేశం బీ ఫోర్ స్కామ్స్తో పాల్పడింది. అంతేకాకుండా చైనాతో అక్రమంగా సీక్రెట్గా అణ్వాయుధాలకు డీల్ చేసుకుంది. ఇదెక్కడి పరిస్థితి అని ఆయన క్వశ్చన్ చేశారు. ఇది ఇలా ఉండగా పీఓకే కానీ పీఓకే ప్రజలు కానీ ఎప్పటికైనా భారతదేశంలో కలుస్తారని రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. అయితే పీఓకే ఎప్పటికైనా భారతదేశానికి సొంతమని చెప్పుకొచ్చారు. మనం వ్యవహరించే తీరును బట్టి ఐక్యత, ప్రేమ, సత్య మార్గాల ద్వారా పీఓకే ఎప్పటికైనా తానే నిర్ణయించుకుంటుందని, మనం భారతదేశంపై ఎలా అయితే డెవలప్మెంట్ సాధిస్తున్నామో ఆ యొక్క డెవలప్మెంట్ చూసి పీఓకే తనంతట తానే భారతదేశం కలవడానికి సిద్ధపడుతుందని చెప్పుకొచ్చారు. పాకిస్తాన్ చేసే దుర్వినియోగ పనుల వల్ల కొంతమంది వ్యక్తులు మాత్రమే తప్పుదారి పడుతున్నారని, అనేక మంది పీఓకే ప్రజలు భారతదేశాన్ని కోరుకుంటున్నారని, వాళ్ళు భారతదేశంలో కలవడానికి నిశ్చయించుకుంటున్నారని చెప్పుకొచ్చారు. ఇదిలా ఉండగా మరోవైపు జమ్మూ కాశ్మీర్లోని పూంచ్లో మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటన చేశారు. ఈ పర్యటనలో భాగంగా బీఎస్ఎఫ్ జవాన్లతో సమావేశంలో పాల్గొన్నారు. బీఎస్ఎఫ్ జవాన్లపై ప్రశంసల వర్షం కురిపించారు. దేశంలోని బార్డర్లో ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏర్పడినా కూడా మొట్టమొదటిగా స్పందించేది బీఎస్ఎఫ్ జవాన్లని స్పష్టం చేశారు. అంతేకాకుండా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఏ బార్డర్లో ఎలాంటి ప్రమాదం జరిగినా కూడా ఆ ప్రమాదాలని సామాన్య ప్రజల వరకు, సామాన్య ప్రజల నివాసాల వరకు తీసుకురాకుండా ఆపేది బీఎస్ఎఫ్ జవాన్లని చెప్పారు. అయితే ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ ఎప్పుడైతే భారతదేశంలోని సామాన్య ప్రజలపై, సమాజ సామాన్య నివాసాలపై విధ్వంసాన్ని సృష్టించిందో వెంటనే జమ్మూలోని బార్డర్లో ఆ దేశం యొక్క పాకిస్తాన్ యొక్క నూట పద్దెనిమిది ఉగ్రవాద స్థావరాలను కానీ నూట పద్దెనిమిది స్థావరాలను ధ్వంసం చేసేసింది. రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న ఈ మాటలు వింటుంటే చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు రాజీవ్ గాంధీ, ఇప్పుడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయి ఉంటే గనక పీఓకేని స్వాధీనం చేసుకునే వాళ్ళం, ట్రంప్ మాటలు వినకపోయి ఉండే వాళ్ళం కాదు అని మాట్లాడుతున్నాడు కదా. ఇందులో వివ హాస్యాస్పద విషయం ఏంటి అంటే రాహుల్ గాంధీ యొక్క తాత, స్వయాన తాతే జవహర్లాల్ నెహ్రూ గారు ఒకవేళ ప్రధానమంత్రి కాకపోయి ఉంటే జమ్మూ జమ్ మన భారతదేశం నుంచి పీఓకే విడిపోయేదే కాదు. అసలు భారతదేశం నుంచి పాకిస్తాన్ సపరేట్ రాష్ట్ర సపరేట్ దేశం అయ్యేదే కాదు. దీనికి ముఖ్య కారణం రాహుల్ గాంధీ యొక్క తాత. ఇప్పుడు మనల్ని ఎలా నిందిస్తారు చెప్పండి?